మనం ఈరోజు telangana రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న గోల్కొండకు వెళ్తున్నాము. రండి వెళ్దాం.
నమస్తే, మీరు చూస్తున్నారు villagevisheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈ రోజు మనము ఎన్నో రాజుల యొక్క చరిత్రను తనలోన ఇమిడ్చుకున్నటువంటి గోల్కొండ దగ్గరికి వచ్చాము. ఆ గోల్కొండలోకి వెళ్ళి గోల్కొండ విశేషాలను చూద్దాం రండి.
వందల సంవత్సరాల గోల్కొండ పాలనలో వివిధ రాజులు వారికి అనుకూలంగా పటిష్టమైనటువంటి కట్టడాలను కట్టించడం జరిగింది.
చూడండి, ఇక్కడ టికెట్ కౌంటర్ అని రాయబడ్డది కదా, ఆ టికెట్లు ఎక్కడ ఇస్తారో అక్కడికి వెళ్ళిపోదాం రండి.
గోల్కొండ కోటను తిలకించడానికి టైమింగ్స్ ఉదయం 8:30 నుంచి సాయంత్రం 5:30 వరకు. అలాగే టికెట్స్ ఇండియన్స్కి ఒకరికి 25 రూపాయలు, ఫారినర్స్కి 300 రూపాయలు చొప్పున మరియు చిల్డ్రన్స్కి ఫ్రీ టికెట్స్ పెట్టారు. అలాగే ఇప్పుడు మేము 2 టికెట్స్ తీసుకొని వెళ్తున్నాము 50 రూపాయలకి. చూడండి, కోటలోకి వెళ్ళే ముఖ్య ద్వారాలలో బాలాయిసార్ ఒకటి. దీనికి ముందు శత్రువుల రాకలను కనుగొనడానికి కర్టెన్ వాళ్ళు కట్టారు. ఈ దర్వాజా చాలా ఎత్తులో దృఢమైన ఇనుప రేకులు మరియు చువ్వలతో కట్టడం జరిగింది. శత్రువులు లోనికి రాకుండా పైనుండి వేడి ద్రవ పదార్థాలను పోసడివారట. ఇక అన్నిట్లోకి ముఖ్యమైనది, ఇక్కడ సందర్శకులందరూ చప్పట్లు కొట్టి దాని ప్రతిధ్వనిని వింటూ ఉంటారు. ఇది ఎందుకంటే శత్రువుల రాకను ప్రజా దర్బారుకు వినిపించేటట్టు జాగ్రత్త వహించారు. గోల్కొండ గుట్ట ప్రదేశం warangal భాగంలో కాకతీయ రాజుల పాలనలో ఉండేది. warangal పూర్వపు పేరు మంగల్ ఉండేది. రాజా ప్రతాప్ రుద్రదేవుని హయాంలో ఒక గొల్లతను ఇట్టి గుట్టపైన ఒక ఖిలా కట్టినా బాగుండునని చెప్పిన వెంటనే రాజుగారు అది అంగీకరించి తాత్కాలికంగా నిర్మించి గొల్లకొండ అని నామకరణం చేసెను. అదే గొల్లకొండ రాను రాను గోల్కొండగా మారినది. కాకతీయ రాజుల రాజధాని warangalలోనే ఉండేది. warangal రాజు కృష్ణరుద్రదేవ గారు ఒక ఒప్పందం ప్రకారం బహమని రాజైన మహమ్మద్ షాకు ఈ గోల్కొండను అప్పగించెను. గోల్కొండ కోట గోడ చాలా గట్టిగా ఎత్తుగా పెద్ద రాతి బండలతో కట్టబడినది. దీని యొక్క విస్తీర్ణం దాదాపు 5 మైళ్ళు. ఈ కోట 9 తలుపులు, 52 కిటికీలు మరియు 48 మార్గములతో నిర్మితమై ఉన్నది.
1083 నుండి 1323 వరకు కాకతీయులు, 1336 నుంచి 1364 వరకు ముసునూరి కమ్మనాయకులు, 1365 నుండి 1512 వరకు బహమనీ సుల్తానులు, అలాగే మొఘలులు, తుగ్లకులు, కుతుబ్ షాహులు, నిజాంలు పోలీసు తిరుగుబాటు వరకు వీళ్ళు పరిపాలించారు.
చూడండి, అలనాటి వాటర్ అంటే డ్రైనేజ్కి లేకపోతే వాటర్ పోవడానికి పైప్ లైన్ అయితే వ్యవస్థను మొత్తం మీద కట్ బ్రోకెన్ అయిపోయింది ఇక్కడ మొత్తం మీద. ఇలా చూడండి, ఈ పైప్ లైన్ సిస్టమ్ అప్పట్లోనే. ఓకే, ఇక్కడైతే అప్పట్లో రాజుల సామ్రాజ్యాలు నడుస్తున్న సమయంలో ఎవరి సామ్రాజ్యంలోనో తెలియదు, కానీ ఇదొక్కటి ఓపెన్ గా ఇక్కడ దారి ఉండదు. ఈ దారిని మాత్రం మూసివేయడం జరిగింది. అది ఎందుకు మూసివేశారు అనేది మనకి ఇదిమితంగా తెలియదు. అయితే చూద్దాము, ఇలాంటి మూసివేతలు ఇంకా ఎన్ని ఉన్నాయో ఒక్కసారి ముందుకెళ్ళి చూద్దాం రండి. చూశారు కదా, ఇప్పటిదాకా మనం ఇంతకుముందు చెప్పినాం కదా పైప్ లైన్ వాటర్ వ్యవస్థని కానీ చూడండి, అక్కడ పైప్ లైన్ పలిగిపోయి ఉన్నది కదా, అక్కడ నుంచి ఆ ఆచ్ఛాదనగా ఇలా ఇలా తీసుకొని ఇక్కడ వాటర్ యూజ్ చేసుకోవడానికి ఇక్కడ పెట్టుకునే వాళ్ళు, డ్రైనేజ్ అనుకోండి లేకపోతే వాటర్ గురించి అనుకోండి, ఆ పైప్ లైన్ కట్ అయిపోయింది కదా పైన చూస్తుంటారు కదా, అలాగా ఇక్కడ ఈ డిజైన్లు అయితే చాలా ఖతర్నాక్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ కూడా పైప్ లైన్ వ్యవస్థ మొత్తం నిర్మూలించబడ్డది, అంటే పోయింది.
కోటలో అన్ని విధాలుగా ఉపయోగపడే వంటశాలలు, కర్మాగారాలు, ధాన్యాగారాలు, తోటలు, నీటి కొలనులు, దేవాలయాలు, మసీదులు, రాజదర్బారు, వాటి సభలు, స్నానఘట్టాలు, ఆట స్థలాలు, సామాన్ల నిధులు, ఏనుగుశాలలు, వంటశాలలు, మందుగుండు సామాగ్రి గదులు, సైనిక స్థావరాలు, వేడి చల్లనీటి సౌకర్యాలు, వాటిని పైపు లైన్ల ద్వారా సప్లై చేసే వ్యవస్థ, నూనె ట్యాంకులు, ప్రజల రాజా వారి కష్టాలు తెలుపుకోవడానికి ప్రదేశాలు, ఇలాగా దేశదేశాల నుండి వచ్చే వారికి వజ్రరత్నాల రాసులను అమ్మడానికి గోల్కొండలో సంతలు ఆనాడే నిర్వహించేవారు. గోల్కొండ 4 వేర్వేరు కోటల సముదాయం. ఒకదానిని చుట్టి మరొకటి నిర్మించబడ్డాయి. నూనె దాచి ఉంచడానికి 30 అడుగుల పొడవు, 15 అడుగుల వెడల్పు, 10 అడుగుల లోతున ఒకే రాతితో 12,000 గ్యాలన్ల నూనెను నిల్వ చేసి సప్లై చేయడానికి ఇక్కడ ఆయిల్ స్టోరును ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే ఇది రిపేరు చేయడం జరుగుతుంది కాబట్టి ఏదో రిపేర్లో ఉన్నట్టుంది, అందుకే ఇది మూయడం జరిగింది. అందు గురించి నెక్స్ట్ వేరే దారిలోనే వెళ్ళిపోదాం రండి.
ఫిరంగిలు పేల్చడానికి ఇది ఫిరంగి వ్యవస్థని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడక్కడ డ్రైనేజ్ అంటే పైపులు వేయబడి ఉన్నాయని చెప్పాం కదా, అలాంటి పైపులు ఇక్కడ కట్ చేయబడి ఉన్నది కదా. ఇక్కడ నుంచో నీటి వ్యవస్థని, నీటిని తీసుకొచ్చి ఇక్కడ చుట్టూరు ఉన్నటువంటి బావుల నుంచి నీటిని తీసుకొచ్చి ఇందులో పెట్టేవారు నీరు. అయితే అక్కడ పైపులు విజిబుల్ అవుతున్నాయి కదా. ఇక్కడ వీడియోలో తీసాం కదా, ఇక్కడ రోళ్ళు ఉన్నది కదా. అలాగనే ఈ వ్యవస్థ రాజుల వ్యవస్థ అయినా ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఈ రోల్ అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ కూడా ఉన్నది అది. రండి ముందుకెళ్ళి ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. చూడండి, ఆ గోల్కొండ కొద్దిగా పైకి ఎక్కిన తర్వాత ఈ యొక్క నగరం యొక్క సుందరీకరణ అంటే పట్టణీకరణ తర్వాత పట్టణీకరణ అంటారు కదా, మొత్తం బిల్డింగ్లే బిల్డింగ్లే బిల్డింగ్లే. ఇగో చూడండి, దర్బార్ హాల్ కి వెళ్ళే మార్గం అని రాయబడింది. Way to Darbar hall, let's go to Darbar hall. రండి వెళ్ళిపోదాం. కొండ పైకి వచ్చాము. ఆ ammavaru ఇక్కడ ఉన్నారు. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో ఇక్కడ bonalu చేస్తూ ఉంటారు కదా. అయితే ఆ బోనాలను ఇక్కడ 1830 సంవత్సరం నుంచి స్టార్ట్ అయినటువంటి మొట్టమొదటి హైదరాబాద్ నగరానికి మొట్టమొదటిగా ఇక్కడ bonalu మొదలవుతుంది. అది ఇక్కడ jagadambika ammavaru, jagadambika అమ్మవారి యొక్క bonalu మొదలైన తర్వాతనే హైదరాబాద్ లో అంతటా bonalu స్టార్ట్ అవుతుంది. అలాగే హైదరాబాద్ తర్వాత సికింద్రాబాద్, హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ సికింద్రాబాద్ ఉజ్జయిని తర్వాత నెక్స్ట్ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి తర్వాత నెక్స్ట్ ప్రతి గ్రామాలలో జరుగుతాయి ఈ bonalu. అయితే అమ్మవారి దగ్గరికి పోయి చూద్దాం రండి, అమ్మవారి టెంపుల్ చూద్దాం ఎలా ఉన్నదో. జూలై 7 నుంచి 24 తారీఖు దాకా కంటిన్యూగా నడుస్తుందని చెప్తున్నారు. అయితే ఆ బోనాలకు వచ్చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సార్ ఇక్కడ పైకి వెళ్ళిపోదాం రండి.
బారాదరి ఇది 3 అంతస్తులలో నిర్మించబడిన రాజుగారి సభామండపం. దీని నుండి గోషామహల్, బారాదరి, హైదరాబాద్ భూమార్గం కూడా ఉంది. దీనిపై అంతస్తులలో రాజసింహాసనం ఉంది.
చూస్తున్నారు కదా, మనం పై దర్బార్ పైకి అంటే పోవడానికి అంతకుముందు ఉండే, ఇప్పుడైతే తాళం వేసేసి పెట్టిండ్రు. ఎందుకంటే దానిపై నుంచి పడినట్లయితే మరి అది ఎవరు పెట్టుకుంటారని చెప్పేసి నాకు తెలిసి ఇది బంద్ చేసినట్టు విజిబుల్ అవుతున్నది. ఇలా ఈ మెట్ల దాటి ద్వారా ఇట్లా చార్మినార్ కూడా ఎక్కుతుంటారు కదా ఆ పైకి, అలాంటి మెట్లు ఎక్కువగా ఉండేది. కానీ ఇది బంద్ చేశారు. ఇది ఇక్కడైతే లొకేషన్స్ చూడండి చక్కగా.
golkondakota దక్కన్లోనే అతిపెద్ద durgam. ఇంతటి విస్తీర్ణం, వైవిధ్యం, వాస్తు వైభవం ఉన్న మరో kota దక్షిణ భారతదేశంలో లేదు. ఎలాంటి సాంకేతిక పరిజ్ఞానం లేని రోజుల్లో నిర్మించిన మహాదుర్గం గోల్కొండ. ఇలాంటి కట్టడాన్ని పునర్నిర్మించడం, పునఃసృజించడం దుర్లభం.
వచ్చాం కదా, అందులో నాకు తెలిసి కన్స్ట్రక్షన్ అవుతున్నట్టుంది ఏదో ఒకటి. అక్కడ రాకుండా కర్రలు పెట్టారు, అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
చూడండి, ఇది బ్యారెల్ హౌస్ లాగా ఇక్కడ సోల్జర్స్ ఉండేవారని చెప్పడం జరుగుతుంది. ఇందులో ఇది సోల్జర్స్ నివాసం ఇక్కడ ఉండడానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముందుకు వెళ్దాం రండి. మనము వచ్చాం కదా గోల్కొండ సందర్శనార్థం వచ్చినటువంటి వీళ్ళంతా సందర్శకులు చాలా దూరం నుంచి వచ్చి చూస్తున్నారు. ఇక మనం చూస్తున్నట్టయితే మనకు రామాలయం కట్టాడుగా శ్రీరాముడి కోసం మన భక్త రామదాసు. ఆ రామదాసు యొక్క జైలు ఎక్కడుంది అంటే అగో చూడండి, అక్కడనే ఉన్నది. మనం ఇప్పుడు వెళ్ళిపోదాం.
అక్కన్న మాదన్న మేనల్లుడు కంచర్ల గోపన్న హసన్ తానాషా సంస్థానంలో కోశాధికారిగా పనిచేస్తున్నాడు. రామదాసును డబ్బులు దుర్వినియోగపరిచిన నేరంపై ఇక్కడే బంధించారు.
రామదాసు బందీఖానా ఉత్తర ద్వారంలో దీర్ఘ చతురస్రాకారంగా నిర్మించిన గట్టి కట్టడం ఇది. ఒకప్పుడు సామాన్లు భద్రపరచడానికి ఉద్దేశించిన దీనిని అబుల్ హసన్ కుతుబ్ షా తానాషా క్రీస్తు శకం 1672 1787 పాలనా కాలంలో బందీఖానాగా మార్చడం జరిగింది. రండి లోపలికి వెళ్ళి ఆ యొక్క రామదాసు బందీఖానాను చూద్దాం. రామదాసు బందీఖానా ఇది. ఈ రామదాసు బందీఖానా ఎందుకైంది అంటే అన్ని వీడియోలలో కానీ అన్ని కాలమ్స్ కానీ మీరు విని ఉన్నారు కదా. అయితే చూడండి, ఇక్కడ వీడియోలో విజిబుల్ అవుతుంది కదా, ఆ రామాలయం కట్టడం వల్ల ఆ యొక్క అమౌంట్ చెల్లింపలేని స్థితిలో ఈ యొక్క రాజులు తానిష గారు కంచర్ల గోపన్నను తీసుకొచ్చి ఇది సామాన్లు పెట్టుకోవడానికి పనికొచ్చినటువంటి ఈ యొక్క ఈ యొక్క ఆవరణను ఆ కంచర్ల గోపన్నను ఇలా వేసిన తర్వాత రామదాసు బందీఖానాగా చెప్పడం జరిగింది. అయితే ఇది కథ ఎన్నో సంవత్సరాలు అతను బందీగా పెట్టడం జరిగింది. అందుకే ఇది మనం వచ్చి తిలకించడం జరుగుతుంది. అయితే అది మనకు తెలిసిందే, రామదాసును ఆ శ్రీరాముడు విడిపించుకొని తీసుకుపోయిన సంగతి అయితే మనకు తెలిసిందే కదా. ఆ విధంగా ఆయనకు మోక్షం కల్పించాడు. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ రామదాసు ఉండేవాళ్ళు. ఇక్కడ ఈ హోల్ నుంచి రంధ్రంలో నుంచి అన్నం వేసేవారు ఆ కంచర్ల గోపన్నకు. ఇది చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ విదితంగా ఉన్నది కదా, కనబడుతుంది కదా. సరే రండి ముందుకెళ్దాం.
మనం చూస్తున్నాం కదా, ఇక్కడ గోల్కొండ ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత మనకు ఇక్కడ ఒకటి బరువుతో కూడుకున్నటువంటి ఒకటి వస్తువు కనబడుతుంది. దాన్ని లేపినట్లయితే ఇక్కడ ఉద్యోగము ఇచ్చేవారు అప్పట్లో సైనికులుగా. చూడండి ఇక్కడ ఇప్పుడు కూడా మన యువకుడు, ఏం పేరు? నిఖిత్. లిఖిత్ ఈ బరువును 1 ఫీట్ కాదు, అంతకన్నా ఎక్కువనే ఫీట్ లేపేసేసాడు. కాబట్టి అప్పటి రాజులు ఉంటే ఇతనికి కంపల్సరీ ఇక్కడ ఉద్యోగం ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అది ఆ పద్ధతి లేదనుకుంటాను నేను ఇక్కడ.